NIZAMABAD పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కేశవేన్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు భక్తవత్సలం గారు, మేమంతా కూడా ఇవాళ మీ ముందుకు రావడానికి మా నిజామాబాదు కోడలు కవిత గారు ఇవాళ మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే ఊసర వెలుగు కూడా సిగ్గుపడుద్దేమో. అంటే అంత హీనంగా నలభై ఐదు రోజుల క్రితం వరకు మీరు అధికారంలో ఉన్నారు. మీరు చేసిన తప్పిదాలు, మీరు చేసిన లూటి, మీ కుటుంబం దోచుకున్న పరిస్థితులు ఇంకా ప్రజలు మర్చిపోలేదు. మీరు అప్పుడే ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు సబబు? నలభై ఐదు రోజుల కాంగ్రెస్ పాలన అంటే ప్రజల పాలన అంటే ఇది అనే విధంగా సాగుతూ ఉంటే హర్షించాల్సింది పోయి అధికారం పోయింది కదా అని బాధలు అక్కస్తో విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంద్రవెల్లి అనేది మాకు శుభ శుభారంభం చేసినటువంటి స్థలం అది. రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటి పెద్ద బహిరంగ సభ. ఆ సభ తర్వాత మళ్ళీ మేము వెనక్కి చూరి చూడకుండా అన్ని విజయవంతం సభలు చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం దోహదపడ్డ సభ. ఇంద్రవెల్లికి ఒక ప్రత్యేకత ఉంది. నాగోబా దేవాలయం ఉంది. గత సమైక్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటన, అక్కడ చనిపోయినటువంటి సంఘటన, అక్కడ నా వ్యక్తులకు నష్టం జరిగిన సంఘటన, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆదిలాబాద్ జిల్లా మారుమూల జిల్లా, తొమ్మిదిన్నర ఏళ్ళు మీరు ఎక్కడ కూడా పట్టించుకోలే, ఎక్కడ కూడా పట్టించుకున్న పాపాన పోలే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆదిలాబాద్ని ఒక ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని దత్తత తీసుకొని ఆదిలాబాద్ వెనుకబడ్డ జిల్లా కాదు, ఒక సస్యశ్యామలను అభివృద్ధి చెందిన జిల్లాగా తీర్చిదిద్దాలన్న తపనతో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం అక్కడ అమరుల స్తూపం వద్ద నివాళులర్పించడం, అక్కడ స్మారకం నిర్మించారు. అది ప్రభుత్వ కార్యక్రమం. స్మారకం నిర్మించడము ప్రభుత్వ కార్యక్రమం. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా అక్కడ పోయినారు. ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయినా భద్రత దృష్ట్యా హెలికాప్టర్ వాడతారు. ఆ పక్కన జరిగిన బహిరంగ సభ మరి కవిత గారి వాళ్ళ హయాంలో ప్రభుత్వ కార్యక్రమాలకి పార్టీ కార్యక్రమాలకి అసలు ఎక్కడ కూడా వేరు లేకుండా చేసిన సందర్భం. మేము నిన్న ఇంద్రవెల్లిలో చేసిన జబ పార్టీ కార్యక్రమం, అది నయా పైసా కూడా ప్రభుత్వ సొమ్ము దానికి వాడలేదు. మేము పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఈవిడ గారు వచ్చి లెక్కలు అడుగుతున్నారు. ఏం లెక్కలు కావాలమ్మా నీకు? అసలు మీ మీ తొమ్మిదిన్నరేళ్ళ లెక్కలు చెప్పగలుగుతారా మీరు? తొమ్మిదిన్నర ఏళ్ళలో మీరు, మీ కుటుంబం, మీ నాన్నగారు, మీ అన్నగారు, మీ బావగారు, మీ కజిన్స్ దోచుకున్న తీరు లెక్కలు మొత్తం వస్తాయి బయటకి. ఆ లెక్కలు తెలిసే కదా ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించినారు. ఇలా ప్రజాపాలనగా కాంగ్రెస్ పార్టీ సాగుతా ఉంటే మీరు లెక్కలు అడుగుతున్నారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, తొమ్మిదిన్నర ఏళ్లలో మీరు మీ కుటుంబ సభ్యులు కాళేశ్వరం ప్రాజెక్టులో నొక్కిన డబ్బెంత, భూముల పేరిట హైదరాబాద్ చుట్టునట్టు విలువైన భూములు కాజేసిన సొమ్మెంత, రకరకాల ఇన్నోవేటివ్ అంటే ఎవరికి కూడా తెలవని కొత్త రకమైనటువంటి కరప్షన్కి దారితీసిన చరిత్ర ఈ దేశంలో ఎవరికైనా ఉందంటే కేసీఆర్ గారిది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, లక్ష ఇరవై ఐదు కోట్లు గోదావరి నిధిలో పోశారు. ప్రాజెక్టు కుంగిపోతా ఉంది సంవత్సరం కాకముందే, మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. ఇంకా మీరు అవన్నీ లేకుండా మా మీద విమర్శలు చేస్తా ఉన్నారంటే అసలు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాకుంటూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుందట. ఇలా కవిత వారి కుటుంబ సభ్యులు ఏ రకంగా అధికార దుర్వినియోగం చేశారు, ఏ రకంగా విచ్చలవిడి దోపిడీకి పాల్పడ్డారు, మీ ప్రభుత్వాల్లో ఎంతమంది విద్యార్థులు చనిపోయారు, మీ అన్నగారి నిర్వాహకం వల్ల గ్లోబరీనా సంస్థకి ఇంటర్మీడియట్ ప్రశ్నలు దిద్దే ఒక నీ సొంత సంస్థకి ఇస్తే ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఉద్యోగాలు రాక నిరుద్యోగులు వయసు దాటిపోతున్న ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతులు ఈ రాష్ట్రం ఈ రోజు కూడా మీ ప్రభుత్వ హయాంలో యావత్ దేశంలో అత్యధిక ఆత్మహత్య జరుగుతున్నట్టు రాష్ట్రం రెండో స్థానంలో ఉండింది. ఇంకా మీరు ఇవన్నీ తెలుసుకోకుండా అజ్ఞానంగా మాట్లాడితే ప్రజలు ఆల్రెడీ మిమ్మల్ని తిరస్కరించినారు. ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మేము భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయాలని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మా మా జిల్లా కోడలు అని చెప్పుకోవడానికి సిగ్గేసే విధంగా మీరు లిక్కర్ వ్యాపారం చేశారు.
మహిళా నాయకురాలుగా ఉండి మీరు లిక్కర్ వ్యాపారంలో భాగస్వామ్యం ఉండి లిక్కర్ వ్యాపారంలో దోషిగా తేలిపోయి ఈ రకంగా వేరేళ్ళని విమర్శించడం, రేవంత్ రెడ్డి గారు విమర్శించడం, కాంగ్రెస్ విమర్శించడం ప్రజలు జీర్ణించుకోలేరమ్మా. అదొక మీరు మైండ్లో పెట్టుకోండి. ప్రజలు జీర్ణించుకో పరిస్థితి లేరు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నమ్మి మా మీద విశ్వాసంతో మమ్మల్ని అధికారం తీసుకొచ్చినారు. నేను ఇలా కవిత అంది కాబట్టి తెలంగాణ ప్రజలకు నేను తెలియజేయదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసిన విధంగా అధికార దుర్వినియోగం ఏమాత్రం ఉండదు. ప్రతి ఒక్కటి కూడా పద్ధతి ప్రకారమే పోతుంది. మీ నాన్నలాగా ప్రజాస్వామ్యాన్ని మంటగలిపి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి విచ్చలవిడిగా ఒక తుగులకలాగా పాలన సాగించిండు. ఆ రకమైన పాలన ఉండదు. మా హయాంలో నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రజల విధంగా రాజ్యాంగ స్ఫూర్తిగా మా పాలన సాగుతుంది. ఎవ్వరు కూడా ఈ తెలంగాణ పౌరులు ఎవరు కూడా సంశయపడాల్సిన అవసరం లేదు. మీరు నలభై ఐదు యాభై రోజుల పాలన చూసుకున్నారు. అది అధికార నియామకం కావచ్చు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకున్న కావచ్చు, ఎక్కడ కూడా అమరికలు లేకుండా పారదర్శకంగా సాగుతూ ఉంది, సాగుద్ది కూడా. ఇలా కవిత గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చౌకబారు విమర్శలు చేస్తే పట్టించుకోవాల్సిన అవసరం లేదు ప్రజలారా. వారు చేసిన దోపిడీ, వారు చేసిన అధికార దుర్వినియోగం, వారు సాగించిన ఒక రాజులాగా సాగించిన పరిపాలన, ఇవన్నీ చూసి విసిగేసే మిమ్మల్ని ఇంటికి పంపించినారు. ఇంకా భ్రమలో ఉన్నారు. ప్రభుత్వం పడిపోద్ది అంటారు, నవ్వుతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా, టెన్త్ క్లాస్ పిల్లలు నవ్వుతూ ఉన్నారు. అసలు పొంతన లేకుండా ఇలాంటి విమర్శలు చేయడం మానుకోవాలి. మేము మహిళా సోదరముగా మేము ఎప్పుడు గౌరవించినాం, కానీ లిక్కర్ స్కామ్లో మీరు ఇరికిన తర్వాత జిల్లా ప్రజలు, నిజామాబాద్ జిల్లాలో మీ పరువు, మీ ప్రతిష్ట ఏమైందో ఒకసారి ఆలోచించుకోండి. మీరు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం, మంత్రుల గురించి మాట్లాడడం, మా నాయకుల మధ్య ఏదో తగవబెట్టాలని ప్రయత్నం.
అంటే మేమంతా ఐక్యంగా ఉన్నాం కాబట్టే ప్రజలు నమ్మి మాకు ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఇవాళ ముఖ్యమంత్రితో పాటు మంత్రులు కూడా కలిసికట్టుగా ఒకే ధ్యేయంతో ముందుకు పోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే నిలబెట్టుకుంటూ నిరూపించింది సోనియా గాంధీ గారు, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. ఇలా నీ స్థాయి ఏంటి? ప్రియాంక గాంధీ గురించి ప్రశ్నిస్తారు మీరు. ప్రియాంక ఎవరని అడుగుతా ఉంది. కవిత గారు, మీరు ఇవాళ ఈ స్థాయికి, అది సిరి సంపదలు కావచ్చు, అధికారంలో కావచ్చు, అట్టాసల్లో కావచ్చు, భోగ భాగ్యాల్లో కావచ్చు, ఈ స్థాయికి వచ్చినారంటే సోనియా గాంధీ దయ వల్ల. ఆవిడ తెలంగాణ ఇచ్చింది కాబట్టి మీ నాన్నగారు ముఖ్యమంత్రి అవ్వగలిగిండు, మీ అన్నలు బావలు మంత్రులు కాగలిగిండ్రు. ఆనాడు మీరు కాదా, మీ కుటుంబం కాదా పోయి మోకరల్లి కాలువ పడ్డారు సోనియా గాంధీ మీద. ఇలా తాగేదనల కుటుంబం వారి గురించి మాట్లాడతారు, సోనియా గాంధీ గురించి మాట్లాడతారు, ప్రియాంక గాంధీ గురించి మాట్లాడతారు. వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తే ఈ దేశం నిలబడింది, అది తెలుసుకోకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిని ఎవరు అడ్డుకుంటారు? రమ్మనండి, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రియాంక గాంధీ బరాబర్ ఈ రాష్ట్రానికి వస్తారు, మా కార్యక్రమంలో పాల్గొంటారు, వారి దయ వల్లే తెలంగాణ వచ్చింది. ఎంతమంది వస్తారో రమ్మనండి, ఎక్కడ అడ్డుకుంటారో అడ్డుకోమనండి. దేశ ప్రజలు అభిమానంతో ఆరాధించేటువంటి కుటుంబం అది. సోనియా గాంధీ గనక నిర్ణయం తీసుకొని ఉండకుంటే ఇంకా యాభై ఏళ్ళు ఇలాంటి కేసీఆర్ పది మంది వచ్చినా తెలంగాణ వచ్చేది కాదు. అది మర్చిపోయి మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ఇచ్చి మీరేదో ఎలగబెడతారని ఇస్తే తొమ్మిదిన్నర ఏళ్ళలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. అరవై ఐదు వేల కోట్ల అప్పు నుంచి ఇలా ఏడు లక్షల కోట్లకు తీసుకెళ్ళినారు. సో ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. తిరస్కరణ గురైన మీరు జాగ్రత్తగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. కరప్షన్లో రకరకాల వ్యాపారాల్లో ఇరుక్కపోయి ఈడీ సమన్లు ఎదుర్కొంటుంటారు. మీరు మా గురించి మాట్లాడుకుంటే చాలా మంచిది. ఆ రకంగా మీరు ఉంటే మంచిదనే మాట కూడా ఉంటే బాగుంటుందని నేను ఇతో పలుకుతా ఉన్నాను. నేను నిజామాబాద్ ఇప్పుడు ముఖ్యమంత్రి కూతురుగా ఇవాళ వారు అధికార దుర్వినియోగం ఏ రకంగా జరిగేదంటే, ఆవిడకున్న స్థాయి ఎమ్మెల్సీ పదవి. నిజామాబాద్ జిల్లా పర్యటనలకు వస్తే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చేది.
అంటే నాకు తెలిసి పరిపూర్ణమైనటువంటి అధికార దుర్వినియోగం ఈ దేశంలో ఎక్కడ జరిగిందంటే తెలంగాణ రాష్ట్రం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లు ఏ రకంగా వాడుకున్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏ రకంగా వాడుకున్నారు, నియామకాల్లో, ట్రాన్స్ఫర్స్లో విచ్చలవిడి దోపిడీకి పడ్డది టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు. మహారాష్ట్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు, తెలంగాణలోకి ఇవ్వడానికి రాలే. కవిత గారు పార్లమెంట్ ఓడిపోగానే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చారు. కానీ ప్రాణత్యాగం చేసిన తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు మాత్రం ఇవ్వడం రాలే. ఆఖరికి మేము కోదండరామ్ గారు ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ కన్నా కూడా ఎక్కువ భాగస్వామ్యం ఉండి ఎక్కువ కష్టపడ్డ వ్యక్తి. తెర మీద ఈయన కనిపించినాడు కానీ తెర వెనకంతా ఆయన కష్టపడ్డాడు. అలాంటి వారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే కూడా అడ్డుకుంటా ఉన్నారు. ఒక మైనారిటీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే, ఒక జర్నలిస్ట్కి ఇస్తే అడ్డుకుంటా ఉన్నారు. విచ్చలవిడిగా పాలన సాగింది తొమ్మిదిన్నర ఏళ్ళు ఈ రాష్ట్రంలో. ప్రజలు అన్ని మొదలు పెట్టుకొని మిమ్మల్ని ఇంటికి పంపించినారు. జాగ్రత్తగా మాట్లాడితే మంచిదని మా సోదరిమణికి నేను హితో పలుకుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలకి, ఇచ్చినటువంటి గ్యారంటీలకి కట్టుబడి ఉంది. మీరు ప్రభుత్వం దిగిపోతూ మాకు వట్టి చిప్ప చేతిలో పెట్టిపోయినారు. అయినప్పటికీ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ఎంత కష్ట నష్టాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. ప్రజలకు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, నిజమైనటువంటి ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ అందించబోతా ఉంది. ప్రజలకు సంశయమే అవసరం లేదు. కవిత గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పాపం అధికారం దిగిపోయినాక ఎటు అర్థం కాకుండా పొంతన లేని విమర్శలు విమర్శలు అసలు పసలేని విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, అత్యంత అవినీతిమైనటువంటి కుటుంబం ఈ దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ దోచుకున్న కుటుంబం ఈ దేశ చరిత్రలో ఉంది అంటే కేసీఆర్ కుటుంబం. తొమ్మిదిన్నరేళ్లలో లక్షల కోట్లకు పడిగెత్తిన కుటుంబం ఏదుందంటే మీ కుటుంబం. అంబాసిడర్ కారులో డీజిల్ కూడా పోసుకోలేని పరిస్థితులు చేయాలి మీరు. ఒక్కొక్కరు పది పది ఇంపోర్టెడ్ కార్లు మెయింటైన్ చేస్తున్నారంటే ఆ సిరి సంపదనంతా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ వల్ల వచ్చింది అనేది మర్చిపోకూడదు. రాజకీయాల్లో ఉందాతనం ఉండాలి, ఒక స్టాండర్డ్స్ ఉండాలి. ఆ రకంగా వివరిస్తే మేము కూడా ఒక మెట్టు దిగి ప్రతిపక్ష సభ్యుల్ని ఆదరించడానికి, గౌరవించడానికి ఎప్పుడు వెనక్కి రాము.
ఆ రకంగా మీరు మెదులుకోవాలని, ఇలాంటి చౌకబారు విమర్శలు చేస్తే మీరు ప్రియాంకను అడ్డుకో దేవుడరు కానీ నిజామాబాద్కు రాలేరు, మళ్ళీ మీరు మీ అత్తగారింటికి రాలేరన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇలాంటి చౌకబారు విమర్శలకి తావులేదు. కాంగ్రెస్ పార్టీ నిన్న జరిగిన బహిరంగ సభలో ప్రభుత్వ ప్రమేయం లేదు. ప్రతి పైసా నేనే అక్కడుండి పార్టీ పరంగా పెట్టినటువంటిది, కార్యకర్తల అభిమానంతో అభిమానంతో వచ్చినటువంటి సందర్భం. నిన్న అంతమంది వచ్చారంటే అభిమానంతో వచ్చినటువంటి సందర్భం. పార్టీ పరంగా జరిగిన ప్రతి ఖర్చు మా దగ్గర లెక్కుంది. మీలాగా దొంగ లెక్కలు ఉండవు, మీలాగా దోపిడీలు ఉండవు. ప్రభుత్వ కార్యక్రమం వేరు, పార్టీ కార్యక్రమం వేరుగా జరిపాము. అది గ్రహించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.